Vinayak Damodar Savarkar మే 28, 1883న బాగూర్ గ్రామంలో జన్మించారు. విద్యార్థి జీవితంలో లోకమాన్య తిలక్ వార్తాపత్రిక కేసరి అతనిపై చాలా ప్రభావం చూపింది. దేశ స్వాతంత్రాన్ని తన జీవిత లక్ష్యం చేసుకున్నాడు. 1905లో విదేశీ వస్తువులను బహిష్కరించాలని ఉద్యమాన్ని ప్రారంభించాడు. ముగ్గురు చపేకర్ సోదరులను ఉరితీసినప్పుడు అతను హృదయాన్ని హత్తుకునే కవితను రాశాడు. ఆ తర్వాత అదే రోజు రాత్రి తన కవితని చదివి తనే ఎక్కిళ్లతో ఏడవటం మొదలుపెట్టాడు. దీంతో అతని తండ్రి లేచి అతన్ని సముదాయించాడు. సావర్కర్ జీ సాయుధ విప్లవానికి అనుకూలంగా ఉండేవాడు. విదేశాలకు వెళ్లి అక్కడి నుంచి భారత్ కు ఆయుధాలు పంపాలన్నది అతని కోరిక. అందుకోసం శ్యామ్జీ కృష్ణవర్మ ఇచ్చిన స్కాలర్షిప్ తో బ్రిటన్ వెళ్లాడు. లండన్ లోని ఇండియా హౌస్ ఆయన కార్యకలాపాలకు కేంద్రంగా ఉండేది. అక్కడ నివసించే ఎందరో విద్యార్థులను విప్లవం కోసం ప్రేరేపించాడు. వారిలో కర్జన్ వైలీని చంపిన మదన్ లాల్ ధింగ్రా ఒకరు. అతని కార్యకలాపాలను చూసిన బ్రిటీష్ పోలీసులు మార్చి 13, 1910న అతన్ని పట్టుకున్నారు. అతనిపై భారతదేశంలో కూడా చాలా కేసులు పెండింగ్ లో ఉన్నాయి. అందుకే అతన్ని మోరియా అనే ఓడలో భారతదేశానికి తీసుకురావటం ప్రారంభించారు. 1910 జూలై 10న ఫ్రాన్స్ లోని మోర్సెలాస్ ఓడరేవు నుంచి తప్పించుకొని సముద్రంలోకి దూకి ఈదుకుంటూ ఒడ్డుకు చేరుకున్నాడు. ఒడ్డున చేరేసరికి అతన్ని ఫ్రెంచ్ పోలీసులు అరెస్ట్ చేశారు. అతడిని వెంబడిస్తున్న బ్రిటీష్ పోలీసులు ఫ్రెంచ్ పోలీసుల నుంచి అతన్ని తీసుకెళ్లారు. ఇది అంతర్జాతీయ చట్టానికి విరుద్ధం కాబట్టే కేసు హేగులోని అంతర్జాతీయ న్యాయస్థానానికి చేరుకుంది. బ్రిటీష్ పాలనకు వ్యతిరేకంగా కుట్ర చేసి భారతదేశానికి ఆయుధాలను పంపిన నేరానికి అతనికి జీవిత ఖైదు విధించబడింది. అతని ఆస్తులన్నీ కూడా జప్తు చేశారు. 1911లో అతనికి మరొక జీవిత ఖైదు విధించబడింది మరియు అండమాన్ జైలుకి పంపబడ్డారు. ఆ విధంగా 2 జీవిత ఖైదీలతో పాటు జైలు శిక్ష అనుభవించాడు. అతన్ని అన్న గణేష్ సావర్కర్ కూడా అక్కడే ఖైదు చేయబడ్డాడు. జైలులో వారిని తీవ్రంగా హింసించారు. గానుగ ద్వారా నూనె తీయటం, కొబ్బరికాయలు కొట్టటం, కొరడాతో కొట్టటం, ఆకలి దాహం వేయటం, చాలా రోజులు నిరంతరం నిలబడేలా చేయటం, ప్రతిరోజు చేతికి సంకెళ్లు వేయటం వంటి చిత్రహింసలు అనుభవించేవారు. 1921లో అండమాన్ నుండి రత్నగిరికి పంపబడ్డాడు. 1937లో అతను అక్కడి నుంచి కూడా విముక్తి పొందాడు. సుభాష్ చంద్రబోస్ తో పాటు అతని విప్లవానికి ప్రణాళిక వేయటంతో నిమగ్నమయ్యారు. 1947లో స్వాతంత్రం వచ్చిన తర్వాత Gandhi హత్యకు సంబంధించిన తప్పుడు కేసులో ఇతన్ని ఇరికిచ్చారు. కానీ అతను నిర్దోషి అని రుజువైంది. ఆరోగ్యం క్షీణించటంతో Veer Savarkar ఫిబ్రవరి 26, 1966న మరణించారు.